శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. mantra sadhana చేయాలని అనుకున్నప్పుడు ఆహార నియమాలు ఏమన్నా ఉంటాయా అని కొంతమందికి సందేహం. మాంసాహారం తీసుకునేటువంటి వ్యక్తి mantra sadhana చేయవచ్చా? మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని పెంపొందించుకోవడం కోసం మంత్రాన్ని తీసుకుంటాం. మాంసాహారం తీసుకుంటున్నారు కదా, మరి మంత్రాన్ని ఎలా స్వీకరించాలి? మీరు ప్రతిరోజు mantra sadhana చేస్తూ ఉండాలి. mantra sadhana అనేటువంటిది దేవతకు సంబంధించినటువంటి మూల మంత్రం, చాలా పవర్ఫుల్. ఇది మన తెలివితేటలను పెంచడానికి పనిచేస్తూ ఉంటుంది. కఠినమైనటువంటి ఆహారాలను తీసుకోవడం వలన మన యొక్క శక్తి మొత్తము వాటిని జీర్ణం చేయడానికి పనిచేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు మీరు చేసేటువంటి mantra sadhana వలన మీ యొక్క శక్తి అనేటువంటిది దానికే సరిపోతూ ఉంటుంది. తేలికగా తీసుకునేటువంటి ఆహారం వలన శక్తి తక్కువగా ఖర్చు అవుతుంటుంది. mantra సాధనలో మీకు లభించే శక్తి పెరుగుతూ ఉంటుంది. దశమహావిద్యల్లో దక్షిణాచారం, వామాచారం రెండు రకాలుగా. దా వామాచారంలో mantra sadhana చేసేవాళ్ళు మాంసాహారాన్ని తీసుకుంటారనేటువంటి యొక్క అపోహ మీకుంది. అది కొంతమంది చేసేటువంటి పని మాత్రమే. వామాచారం చేసే ప్రతి గురువు కూడా మాంసాహారము, మద్యము తీసుకుంటాడనేటువంటిది అపోహ. అంటే నేరుగా చెప్పాలంటే మాంసాహారాన్ని మానుకోండి. ఇందులో ఉన్నటువంటి నియమాలను పాటిస్తే మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుతారనేటువంటిది మాత్రమే నేను చెబుతాను. త్వరగా జీర్ణమయ్యే ఆహారమైనా సరే మితంగా తీసుకుంటే మంచిది. ఆహారంలో మీరు మార్పులను కొద్ది రోజులు మార్చుకొని తర్వాత తగ్గించుకుంటూ వెళ్ళినట్లయితే మంచిది. మన యొక్క జ్ఞానం పెరగాలంటే మాత్రము కొన్నిటికి మనము కట్టుబడి ఉండాల్సినటువంటి అవసరం మాత్రం ఉంటుంది. త్వరగా సిద్ధిని కూడా మనం పొందడానికి అవకాశం. మీకు కూడా mantrasiddhi అనేటువంటిది కలుగుతుంది. mantra sadhana అనేటువంటిది బాగా చేయగలుగుతారు. తదుపరి వీడియోలలో మనము mantra sadhana ఏ విధంగా చేస్తే మనకు త్వరగా మంత్రం సిద్ధిస్తుంది అనేటువంటిది కూడా మనము తెలుసు. నమస్తే.